అందరికీ అందరికీ నమస్కారాలు ఈరోజు ధర్మ పరిరక్షణ క్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నాను నేను వెంకటేశ్వర స్వామి పాద పద్మాల చింత పుట్టాను అక్కడి నుంచి అంచెలంచెలుగా పెరిగి ప్రజాసేవకు అంకితమయ్యాను వెంకటేశ్వర స్వామి మా ఇంటి దైవం ఎప్పుడు కూడా ఆయన తలుచుకుని ఏ కార్యక్రమైనా ప్రారంభిస్తాం అదే సమయంలో రెండు వేల మూడు బ్రహ్మోత్సవాలకు నేను దేవునికి సాంప్రదాయ ప్రకారం గవర్నమెంట్ ఆనర్స్ అన్నీ కూడా ఇచ్చే సమయంలో అలిపిరి దగ్గర ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పెట్టాడు అది నా నమ్మకం నా విశ్వాసం అందుకే మొన్న కూడా నాకు కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి మొక్కున్నాను మొట్టమొదటిసారిగా ఆయన దర్శనం చేసుకున్న తర్వాతనే వేరే కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఒప్పుకున్నాను ఆ మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ నేను రావడం జరిగింది ఈరోజు నేను ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని ఒకసారి తలుచుకుంటానే ఉంటాను రాత్రిలో కానీ పగులు కానీ ఏ పని చేసే మనకు కూడా ఆయన ఒకసారి తలుచుకొని ఆ కార్యక్రమానికి శ్రీకారం దొరుకుతూ ఉంటాను నేను ఉంటే ఆయన కోరుకుంటాను ధర్మాన్ని కాపాడమని ఎందుకంటే కలియుగంలో వెంకటేశ్వర దేవుడు వెంకటేశ్వర స్వామి అవతారంలో పుట్టి కలియుగంలో ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఆయన రావడం జరిగింది అదే సమయంలో నా కోరిక భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలనేది అదే మాదిరిగా భారతదేశంలో తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ జాతిగా ఉండాలనేది నా ఆకాంక్ష దానికోసరమే ఆయన ఆశస్తో నేను పనిచేస్తున్నాను అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రపంచంలోని అత్యున్నతమైన నాగరికత భారతదేశానికి అందులో తెలుగు ప్రజానికం ఎప్పుడు ముందుంటారు తెలుగుదేశం పార్టీ కాబట్టి నేను ఎప్పుడు కూడా భారతదేశం బాగుండాలి అగ్రస్థానంలో ఉండాలి అందులో తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటున్నారు ఈరోజు కూడా అదే స్వామిని కోరుకొని నా కార్యక్రమాన్ని నేను ప్రారంభిస్తాను అందుకని ఈరోజు మరొకసారి వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా కృతులు తెలియజేసుకుంటూ ఏ సంకల్పం అయితే మీరు నా ద్వారా చేపిచ్చారో ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకపోవడం కోసం శక్తిని సామర్థ్యాన్ని తెలివితేటల్ని ఆరోగ్యాన్ని అన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదించమని కోరుకున్నాను ఇటీవల జరిగిన నేను కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఎక్కువండే ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉండే ప్రజానికంతా అంతా కూడా వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేశారు వారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ ఎక్కడైన రాజకీయాలు మాత్రాన్ని ఇక్కడ ఒకటే ఉండాలి ఒకే గోవిందనామ స్మరణం తప్ప వేరే ఉండడానికి వీలు లేదు అది నా యొక్క సంకల్పం సంకల్పంలో పొలి చేస్తూ వచ్చాను దానికి కట్టుబడి మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడుతున్నాను సార్ すいません。 Oh, <laughs>